అందరికి నమస్కారం నేను ఒక పర్సనల్ విషయం గురించి మాట్లాడదలుచుకున్నా నేను నాకు చిన్న ఉన్నప్పుడు ఇది ఒక ఇన్ఫెక్షన్ వచ్చింది సాధారణంగా ఎక్కడి నుంచి వచ్చిందో కానీ నేను అప్పుడు అందరు పిల్లలతో ఆడేది పాత బస్తీల పెరిగిన బేగం బజార్ దగ్గర ఫీల్ కానాలా నేను బస్తీల పిల్లలందరితోటి అందరితో ఆడుకునేటువంటి అయితే అప్పుడు ఒక ఇన్ఫెక్షన్ వచ్చింది అది రుమేటాయిడ్ ఫీవర్ అంటారు రుమేటాయిడ్ ఫీవర్ ప్రభావం ఇన్ఫెక్షన్ ప్రభావము ముఖ్యంగా మోకాళ్ళు గుండె మీద పడుతుంది చిన్నప్పుడు మోకాళ్ళ నొప్పులు బాగుండే మందులు తీసుకున్నా మంచిగా నేను తర్వాత అన్ని ఆటలు ఆడేది మంచిదే తిరిగేది దాని తర్వాత గుండె మీద కూడా ప్రభావం పడ జరిగింది అయితే ఇది ముప్పై ఏళ్ళ సార్ నేను గుండె చెకప్ చేసుకుంటా వస్తున్నా డాక్టర్లు అన్నారు పెద్ద ప్రభావం ఏం లేదు దీనికి సర్జరీ ఏమీ అవసరం లేదు అని అన్నారు కొంచెం భద్ర గుండాలి అన్నారు అయినా కూడా నేను మంచినే తిరిగేది మంచిగా ఉన్నా ఈత కొట్టేది అన్ని గుట్టలు ఎక్కేద్దాని ఇది ప్రతి రెండేళ్ళకి చెకప్ చేసుకున్నా ఇప్పుడే ఇప్పటివరకు అయితే మంచిగా ఉంది కానీ ముందు చూస్తున్నాను చూద్దామన్నారు మొన్న రెండేళ్ల కింద చేస్తే మంచిగా ఉన్నది పెద్ద అసరేం పడలేదు గుండె మీద అంటే ఏమైతే అంటే గుండె మీద గుండెలో వాల్వ్ ఉంటాయి ఆ వ్యాల్వ్ లీక్ అయితాయి లీక్ అయితే మొత్తం రక్తము మంచిగా పంప్ చేయదు గదన్నమాట బీమార్ అది అదే ప్రభావం మొన్న మళ్ళోసారి అంటే రెండు వారాల కింద మళ్ళోసారి చెకప్ పోతే నరు ఈసారి కొంచెం ఎక్కువైంది లీకింగ్ ఆపరేషన్ చేసుకుంటేనే మంచిగా తొమ్మిది మూడు నెలల ఒకటే చేసుకోవచ్చు అర్జెంట్ టైం కాదు కానీ మూడు నెలలు అయితే నేను ఇక జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ అయిపోయే వరకు ఆగిన ఇది లాస్ట్ డే అయిపోయింది కదా అయితే రేపు నేను సర్జరీ చేపించుకుంటున్నా తర్వాత కూడా చేపించుకోవాలి కానీ రేపు సర్జరీ చేస్తే ఇప్పుడు పార్లమెంట్ డిసెంబర్ ఫస్ట్ మొదలైతే అప్పటి వరకు నేను మంచిగా అయితే పార్లమెంట్ కు పోవచ్చు అందుకే రేపు రేపటి డేట్ చేసుకుందాం అనుకుంటున్నా ఇది పెద్ద ఫిక్కర్ పడే అవసరం లేదు గుండె మీద ఆపరేషన్ అయినా కూడా ఇది ఫికర్ పడేది అవసరం లేదు ఎందుకంటే ఏం చేస్తారంటే గుండెలో వ్యాల్ ఉంది కదా ఉన్న వాల్వ్ పుట్టిన వ్యాల్ని తీసేసి కొత్త వ్యాల్ పెడతారు మూడు రోజులు హాస్పిటల్ ఉంటా ఓ వారం రెండు వారాలు ఇంట్లో రికవర్ అయితా ఇది ఎవరికి ఫికర్ అవుతున్నది మీకు ఎందుకు చెప్తున్నా అంటే మీ అందరు కూడా నా మంచి కోరకే కోరుతున్నానని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా నా ఆఫీస్ అయితే ఫుల్ పని చేస్తుంటది ఓ వారం తర్వాత మిమ్మల్ని కూడా కలవచ్చు నేను కానీ బయట నేను ఎక్కువ తిరగలేను అందరు కూడా జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ అందరు కూడా ఆ కాన్స్టిటెన్సీ ఓటర్స్ అందరు కూడా భారీ సంఖ్యలో పోయి ఓటేయాలని నా కోరిక ఇంకా కాన్స్టి ప్రజలేమో ఏమీ ఫికర్ లేదు నేను రేపు ఆపరేషన్ అయిన కమల్లో ట్వీట్ పెడతాను ఇప్పుడు సోషల్ మీడియాలో పెడతా నమస్తే భారత్ మాత జై